ఫ్రెండ్స్, చికెన్ ఫ్రై ఎప్పుడు చేసుకునేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇలా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. హోమ్ మేడ్ మసాలాతో నేను మీకు చూపించబోతున్నాను. రైస్తో తింటే చాలా టేస్టీగా ఉంది. మీకు నిమ్మరసం ఇష్టం ఉంటే నిమ్మరసం పిండుకొని రైస్తో తినండి, టేస్ట్ బాగుంటుంది. నేను ఇక్కడ మామిడికాయ పచ్చి పులుసు కూడా చేసుకున్నాను. మామిడికాయ పచ్చి పులుసుతో ఈ చికెన్ ఫ్రై ట్రై చేసా. సాంబార్ పప్పుతో కూడా టేస్ట్ బాగుంటుంది. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ చికెన్ నేను మూడు వందల గ్రాములు శుభ్రంగా కడుక్కొని పక్క పెట్టుకున్నాను. వేరే కడాయిలో ఎండుమిర్చి ఫ్రై చేసుకోవాలి. పన్నెండు ఎండుమిర్చి ఫ్రై చేసుకుంటున్నాను. ధనియాలు, జీలకర్ర, మరాఠీ మొగ్గ ఒకటి, రెండు యాలకులు, మిరియాలు ఐదు తీసుకున్నాను. ఎక్కువ వేసుకోవద్దు, ఎక్కువ స్పైసీగా ఉంటుంది. ఇలా పౌడర్ చేసుకొని పక్క పెట్టుకోవాలి. వేరే కడాయిలో టూ స్పూన్స్ ఆయిల్ హీట్ అవనిచ్చుకుందాం. నేను ఇక్కడ ఒక ఉల్లిపాయ సన్నగా తరుక్కొని వేసుకున్నాను. తక్కువ క్వాంటిటీ కాబట్టి ఒక ఉల్లిపాయ వేసుకున్నాను. ఎక్కువ క్వాంటిటీ అయితే రెండు లేదా మూడు తీసుకోండి. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, one teaspoon ginger garlic paste ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్నది వేసుకోండి. పచ్చివాసన పోయిన తర్వాత చికెన్ యాడ్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం. మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఒక త్రీ మినిట్స్ కుక్ చేసుకుందాం లో ఫ్లేమ్లో. త్రీ మినిట్స్ తర్వాత చూడండి, చికెన్లో నుంచి కొంచెం మాయిశ్చర్ రిలీజ్ అవుతుంది. ఒక tea cup of water add చేసుకోవాలి. చికెన్ బాగా సాఫ్ట్గా కుక్ అవుతుంది. టీ కప్ ఆఫ్ వాటర్ అయితే సరిపోతుంది, ఎక్కువ వాటర్ యాడ్ చేయొద్దు. వాటర్ ఇలా పూర్తిగా ఇంకిపోవద్దు. ఇలా లైట్ మాయిశ్చర్ ఉన్నప్పుడే ఆల్రెడీ మనం పౌడర్ కొట్టుకున్న మసాలా పొడి వేసేసుకోవాలి. సపరేట్గా మనం ఎండు కారం ఇలాంటివి ఏమి యాడ్ చేయక్కర్లేదు. ఈ ఒక్క పొడి ఉంటే సరిపోతుంది. గ్రైండ్ చేసుకున్న పౌడర్ వేసేసుకున్న తర్వాత పచ్చిమిర్చి ఒక నాలుగు నిలువుగా చీరుకొని వేసుకోవాలి. ఫ్రెష్ కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకొని అంతా కలిసేలాగా మసాలా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని కుక్ చేసుకుందాం. చికెన్ ఎప్పుడు పెద్ద ముక్కలుగానే కట్ చేయించుకోండి, అవే బాగుంటాయి. ఫ్రై అయ్యేపటికి చిన్నగా అయిపోతే. అంతా కలిసేలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి సిమ్లో. ఇప్పుడు చూడండి, ఇలా మసాలా పట్టిన తర్వాత లాస్ట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ముందే వేసుకుంటే మసాలాకి పట్టదు, లాస్ట్లోనే వేసుకోండి. సాల్ట్ టేస్ట్కి సరిపడా వేసుకోవాలి. మూత పెట్టుకొని సిమ్లో కుక్ చేసుకుందాం.
వీడియోలో నేను చెప్పినట్టు మీరు కూడా ట్రై చేయండి. చికెన్ ఫ్రై డిఫరెంట్ టేస్ట్ చాలా బాగుంటుంది రైస్లోకి. మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకోవాలి సిమ్లో పెట్టుకొని. చూసారు కదా, ఇలా దగ్గరగా కుక్ అయిపోయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత గ్రేవీ ఇంకా చిక్కబడుతుంది. చూడండి, రైస్లో నేను కలుపుకునేటప్పటికి చికెన్ కొంచెం దగ్గరగా అయిపోయింది. ఆ మసాలా గ్రేవీ పేస్ట్ అంతా చికెన్కి బాగా పట్టి రైస్లో బాగా కలుస్తుంది. అండ్ మ్యాంగో పచ్చి పులుసు కూడా నేను చేశాను, నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. Thank you.